కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకిపర్రులో శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టమ సాలకట్ల బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. ఆలయ నిర్వాహకులు కొమ్మారెడ్డి బాపిరెడ్డి, విజయభాస్కరమ్మ, ప్రసన్నల ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు ఆరంభమయ్యాయి. ఉత్సవాల ప్రారంభ సూచకంగా ఆలయంలోని ఉత్సవమూర్తులకు వేద పండితులు విశేష స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఉత్సవాల తొలి రోజు స్నపన తిరుమంజనం, సేనాధిపతి ఉత్సవం, అంకురార్పణ, వాహనం, పల్లకీ సేవ నిర్వహించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు, డోకిపర్రు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి తిరుమలలో త్రయాహానిక దీక్షతో దివ్యాశ్రీ వైఖానస భగవత్ శాస్త్ర మార్గానుసారంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లే డోకిపర్రులో కూడా నిర్వహిస్తున్నామన్నారు ఆలయ ప్రధానాచార్యులు శ్రీధర్.
పశోపుస్తావుశ్చక్రే వాయవ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాస్థలే తస్మాత్ యజ్ఞ విశ్వవాచానమ
డిసెంబర్ 2 వరకు ప్రతిరోజు విశేష హోమాలు, ఉత్సవాలు, ఊంజల్, వాహన సేవలు బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరుగుతాయి. వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం డోకిపర్రు మహాక్షేత్రంలో జరిగే అర్చన కైంకర్యాల ఫలం రాజ, రాష్ట్ర, గ్రామ యాజమాన్య, ఆచార్య, అర్చక పరిచారకులకు ఆయా వైభవం కొద్దీ లభిస్తుందని అనుగ్రహ భాషణలో వేద పండితులు వివరించారు. డోకిపర్రు మహాక్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చిత్తా నక్షత్రం రోజున 2015లో ప్రతిష్ఠించారు. ప్రతి సంవత్సరం ఆ నక్షత్రానికి 3 రోజుల ముందు బ్రహ్మోత్సవాలు ప్రారంభించి నిర్వహిస్తున్నామన్నారు బాపిరెడ్డి, విజయభాస్కరమ్మ దంపతులు.
వాసరః వాసరస్తు భానువాసరయుక్తాయాం కృత్తికా నక్షత్రయుక్తాయాం.
తొలి రోజు ఉదయం ఆలయంలోని అన్ని ఉత్సవమూర్తులకు అభిషేకం నిర్వహించారు. సాయంత్రం మహాక్షేత్రం అనుబంధంగా ఉన్న వరసిద్ధి వినాయక దేవాలయానికి విఖాసనాచార్యులు విశ్వక్సేన్ల ఆధ్వర్యంలో వెళ్లి భూదేవిని ప్రార్థించి పుట్టమన్ను తెచ్చి పాలతో తడిపిన నవధాన్యాల్ని 12 మూకుళ్లలో వేశారు. దేవాలయ పరిసర ప్రాంతాల్లో ధాన్యం సమృద్ధిగా పండడంతో పాటు పాడి పంట అభివృద్ధి చెందాలని ఉత్సవాల అంకురార్పణ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమం రేపు ఉదయం జరుగుతుంది. అనంతరం సూర్యప్రభ వాహనం, శేషవాహనోత్సవం, సాయంత్రం ఊంజల్ సేవ, హంసవాహనోత్సవం, ఏకాంత సేవ నిర్వహిస్తారు.
అతోధ్యాయగుశ్చ పురుషః పురుష.